అన్న, ఫైనల్ గా ఈ జర్నలిస్ట్ పైన జరుగుతున్న దాడిలు ఏ శాటిలైట్ టీవీ స్పందించకపోవడం, ఈ దీన్ని ఎలా చూస్తారు?
దాన్ని ఒకటే మాట, కళ్ళుండి చూడలేని కబోదులు, చెవులుండి వినలేని కబోదులు.
అంటే కేవలం ఒకళ్ళకి విడాకులైనా, లేకుంటే ఒకళ్ళకి అక్రమ సంబంధం ఉంది, లేకుంటే ఒక లవ్ ఫెయిల్యూర్ అయిన విషయాలపై చుట్టూనే తిరుగుతున్నాయి. కానీ నిజంగా తెలంగాణలో నిరుద్యోగ సమస్య ఉంది, లేకుంటే తెలంగాణలో విద్యార్థుల మీద దాడులు జరుగుతున్నాయి, తెలంగాణలో జర్నలిస్టుల పైన దాడులు జరుగుతున్నాయని ఈ శాటిలైట్ ఛానల్ గుర్తుంచుకోవడం చాలా బాధాకరం.
మీకు ఇప్పుడు ఒక ఒక ఉదాహరణ చూపెడితే ఇక్కడనే ఇక్కడ కొన్ని పత్రికలు ఓపెన్ చేస్తాను నేను ఇప్పుడు నీ ముందే లైవ్లో, నీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇది దిశ పేపర్.
దిశ
ఒక్కసారి ఇక్కడ ఏమున్నాయి, ఒక్కసారి నిన్న ఏది ఓఈలో రచ్చరచ్చ జరిగింది, ఎక్కడన్నా మీకు వార్త కనబడుతుందా ఓఈకు సంబంధం?
లేదు, మెయిన్ పేజ్లో
మెయిన్ పేజీ లేదు. సరే ఇంకొక పేపర్ ఓపెన్ చేస్తా. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో లైవ్లో చూడు, ఇగో ఇక్కడెక్కడన్నా ఓఈలో వార్త కనబడుతుందా నేను?
లేదు.
లేదు. సరే దీంతో పాటు ఇంకా ఆ ఒక్క పేపర్ ఎందుకు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద పేపర్లు అని చెప్పబడే పేపర్లు అన్నీ కూడా ఆన్ చేస్తా. ఇక్కడెక్కడన్నా నీకు ఓయూకు సంబంధించిన వార్త ఉన్నదా ఇలా ఈ పేపర్లో? ఆంధ్రజ్యోతిలో ఆంధ్ర ఆంధ్రజ్యోతిలో ఉండదు, వెలుగులో ఉండదు, దిశలో ఉండదు. అంటే ఏం సమాధానం చెప్దాం అనుకుంటున్నారు? అంటే తప్పుదో పట్టిస్తుంది కదా జర్నలిజం.
అంటే వాళ్ళకి తెలియదు అంటారు ఈ సంఘటనలన్నీ.
ఎందుకు తెలియదు? పార్టీలకు రేవంత్ రెడ్డి సంకనాకుతారు. డైరెక్ట్గా చెప్పాలంటే ఆయనకు తాయి మసాజ్ చేస్తున్నారు వీళ్ళంతా ఈ మూడు పోయి. ఎందుకు అంటే కాకాకు మంత్రి పదవి కావాలి, రాధాకృష్ణకు రెండు రాష్ట్రాలలో ముఖ్యమంత్రి ఆయన కాబట్టి ఆయన ఏం చేసినా నడుస్తుంది. ఇక దిశమ్మ అంటే ఆనాడు ఈనాడు కేసీఆర్ ఉంటేనే బతుకుతుంది. ఈ మూడు పత్రికలు కూడా ఇట్లా తయారైపోయినాయి. ఇక్కడ శాటిలైట్ దినపత్రికలు, శాటిలైట్ పత్రికలు అంటే అలా పనిచేసే సోదరులు మనోళ్ళే, మంచులు పాపం పేద మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన వాళ్ళే.
అంటే నేను ఏమంటున్నా అంటే మనలాగా పనిచేసే జర్నలిస్టుల గురించి అంటే అక్కడ ఉన్న యాజమాన్యాన్ని అంటున్నా.
యాజమాన్యం ఏం, నేను చాలా క్లియర్గా చెప్తున్నా, కళ్ళుండి చూడలేని కబోదులు, చెవులుండి మాట్లాడ వినలేని కబోదులు, నోరుండి మాట్లాడలేని మూగవాళ్ళు, కనీసం చెయ్యుండి కలముండి రాయలేని అవిటి వాళ్ళు.
ఇంకో
కనీసం ఎంత దుర్మార్గం అంటే వాళ్ళ యాజమాన్యాల గురించి చెప్పాలంటే, మన భాషలో చెప్పాలంటే వాళ్ళు ఏది శవాల మీద పేలలేరే బ్యాచ్, అంతకు మించి ఇంకెక్కువ చెప్పలేను. తల్లి పాలు తాగే తల్లి రొమ్మును గుద్దుతా అంటారు కూడా, దానికి అది వర్తిస్తుంది వాళ్ళకు.